పెండింగ్ పెట్టి విడతల వారంటే కుదరదు, మీరు అర్జెంటుగా రిలీజ్ చేయండి, అందరికి పని కల్పించండి, తగిన ఆర్డర్లు ఇవ్వండి అని చెప్పారు. దాంతోపాటు రెండవ ఇష్యూ ఏంటంటే ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ ఇదివరకు ఏ టారిఫ్ అయితే ఉందో సేమ్ టారిఫ్ ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఇంకా ముందుకెళ్ళి మీరు రైతులకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నారు, పౌరులకి చేనేతకి ఫ్రీ కరెంట్ ఇవ్వండి. ఇస్తే మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి వస్త్రాలకి మన రాష్ట్రంలో ఉన్న వస్త్రాల పోటీ తట్టుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మహారాష్ట్రలో, తమిళనాడులో పౌర్లూమ్కి, చేనేతకి చాలా రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా రకాల సబ్సిడీస్ ఉన్నాయి. మీరు ఆ రెండు రాష్ట్రాలు అధ్యయనం చేసిరండి. ఆ రెండు రాష్ట్రాలు అధ్యయనం చేసి మన రాష్ట్రంలో మనం ఈ చేనేత వాళ్ళకి, పౌరుల వాళ్ళకి ఏం సహాయం చేయగలము మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇదివరకు ఫైవ్ హెచ్పికి మీరు అవకాశం ఇచ్చారు, కానీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ నిబంధన పెట్టి రెండు వేల పదహారు నుంచి ఇప్పటిదాకా కరెంట్ అంతా ఫోర్త్ కేటగిరీ కాకుండా థర్డ్ కేటగిరీలో వేసి మీరు బిల్లులు పంపించారు. దానివల్ల మొత్తం కొలాప్స్ అయిపోయింది ఇండస్ట్రీ. కాబట్టి చాలా తప్పు చేస్తున్నారు మీరు. ఇది కక్ష స్వభావం ఉంది తప్ప ఇంకోటి అవపడతలేదు. అందుకని కరెంటు విషయంలో కూడా గతంలో ఏ విధంగానైతే మీరు ఛార్జెస్ వసూలు చేశారో ఆ విధమైన ఛార్జెస్ వసూలు చేయండి. అనవసరంగా ఇబ్బందులు పెడితే మొత్తం ఇండస్ట్రీ మూతపడుతుంది, బాగుంటుందని చెప్పడం అనేది జరిగింది. నేను కూడా ఆమె చెప్పింది ఏంటంటే, మేము పాత బిల్లులు కట్టమంటలేము, ఇప్పటికే నూట ఇరవై ఏడు మంది కోర్టు పోయారు, అందుకని పాత వాటిని మేము కట్టమంటలేము, ఇప్పుడు వాడుకున్నది మాత్రమే కట్టమంటున్నాం. అది కూడా సెస్ వాళ్ళ ద్వారా మేము ప్రయత్నం చేస్తామని అన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఇంకా కొన్ని విషయాలు తెలిసింది. అంటే ఇప్పుడు వాడుకున్నది ఏ రేటు ప్రకారం కట్టాలి అంటే పాత టారిఫ్ ప్రకారంగా, పాత రేటు ప్రకారంగా ఇప్పుడు కట్టడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. అందుకని ఆ విధంగా మీరు వసూలు చేస్తే ఇబ్బంది లేదు. మీరు టారిఫ్లు మార్చి విపరీతమైన బిల్లులు వేస్తే సాధ్యమైన పని కాదు. అందుకని ఈ విషయం కూడా మీరు పరిశీలించాలని చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా సబ్సిడీ ఆరు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు ఉంది. ఇక్కడనే ఐదు వేల మందికి లబ్ధి జరుగుద్ది, అంటే మనిషికి పదిహేను వేలు ఇరవై వేలు వస్తుందని మన వాళ్ళు చెప్తున్నారు. ఈ కష్టకాలంలో తక్షణం యార్న్ సబ్సిడీ రిలీజ్ చేయండి. చేస్తే కొంతైనా కొంత ఊరట కలుగుతుంది పని లేని సందర్భంలో అని చెప్పాం. వెంటనే మేడం ఫోన్ చేసి నిన్ననే నిన్ననో మొన్ననో బహుశా మూడు రోజుల క్రితం కొంత డబ్బు రిలీజ్ చేశారట. రిలీజ్ చేసిన డబ్బులు అకౌంట్లో పడ్డాయా పడ్డాయా మా దగ్గర మా ముందరనే అడిగింది. అడిగితే ఈరోజు మధ్యాహ్నం వరకు అకౌంట్లో పడతాయని చెప్పింది. సంతోషం. యారు సబ్సిడీ డబ్బులు వస్తే మనిషికి ఇరవై వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు వస్తే అంతకన్నా మనకు కావాల్సిన కొంత రిలీఫ్ దొరుకుతుంది. థ్రిఫ్ట్ పథకం వెయ్యి రూపాయలు కార్మికుడు కడితే వెయ్యి రూపాయలు గవర్నమెంట్ వేసేది ఇదివరకు. కరోనా కాలంలో ఆరు నెలల ముందే కంప్లీట్ రిలీజ్ చేసి ఇచ్చేసారు, మంచి పని జరిగింది. మరి ఇప్పుడు కూడా కష్టకాలం ఉంది. ఆ గవర్నమెంట్ అంతకుముందు ఎన్నికల ముందు మూడు నెలలు వేయలేదు, ఇప్పుడు మీరు ఏడు నెలల నుంచి వేస్తలేరు. అంటే మీ గవర్నమెంట్ వచ్చి కూడా ఏడు నెలలు, రేపు తొమ్మిదో తేదీ వస్తే ఏడు నెలలు వెళ్తుంది. ఇంకా మాది కొత్త గవర్నమెంట్ ఇప్పుడే వచ్చిందని చెప్తే ఉపయోగం లేదండి. అందుకనే మీరు ఇప్పుడు వేయాల్సినటువంటి ఇప్పటిదాకా పెండింగ్ అన్నీ వేసేసేయండి. వాళ్ళు ఇప్పటికే ఆల్రెడీ కట్టిండ్రు డబ్బులు. ఇవన్నీ వేసేస్తే ఇది కూడా కొంత కార్మికులకు రిలీఫ్ కావడానికి అవకాశం ఉంది. ఆ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయండి, బీమా స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయండి. ఇట్లాంటివన్నీ మీరు పొలిటికల్గా కాకుండా సాధారణమైనటువంటి పౌరులు, చేనేత పౌరులు, కార్మికుల యొక్క భవిష్యత్తుని ఆధారం చేసుకొని ఈ కార్యక్రమాలు చేపట్టడం అవసరమని బలంగా మేము చెప్పినాం. అదేవిధంగా ఆత్మహత్యలు ఇప్పటికి తొమ్మిది మంది చేసుకున్నారు. వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వండి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోండి. ఆత్మహత్యలు పరిష్కారం కావు, పోరాటాలు పరిష్కారం తప్ప ఆత్మహత్యలు పరిష్కారం కావు. అందుకని మీరు కూడా ప్రభుత్వం వైపు నుంచి ఆ మాట చెప్పాలి, ధైర్యం కల్పించాలి అని చెప్పడం అనేది జరిగింది. శైలజ రామయ్యర్ గారు ఉండి, మరి మీరు చెప్తున్నారు కదా, నేను కూడా రేపు ఎల్లుండో రెండు రోజుల్లో పోయి వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి మా వంతు సహకారం మేము చేస్తాము అని మాకు హామీ ఇచ్చింది. అంటే ఇక్కడ హామీ ఇవ్వటం కాదు, మీరు అక్కడ పోయి హామీ ఇవ్వండి, మేము కూడా అక్కడ పోయి మీరు అన్న ముచ్చట్లు చెప్తాము, చేనే ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలు పరామర్శిస్తాము. ఆ విధంగా మోరల్ ధైర్యాన్ని, కాన్ఫిడెన్స్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి అని చెప్పడం అనేది జరిగింది. ఈ విషయాల మీద సానుకూలంగా ఉండటం వల్ల మా పోరు యాత్రని మేము వాయిదా వేసుకుంటున్నాం తాత్కాలికంగా. ఏడవ తేదీ జరిగే పోరు యాత్ర, పదిహేనవ తేదీ ఇందిరా పార్క్ దగ్గర జరిగే సభ, ఈ రెండింటిని తాత్కాలికంగా వాయిదా. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయకపోతే మళ్ళీ మా పోరాటాన్ని మేము ప్రారంభం చేస్తాం, మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తగిన హెచ్చరిక చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే మాతో నిన్న మాట్లాడిన దానికి ఇవాళ మంత్రి స్టేట్మెంట్కి తేడా ఉంది. ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారి స్టేట్మెంట్ ఏమొచ్చింది? రాజకీయం చేస్తున్నారు అని వచ్చింది. ఖమ్మంలో ఒక ఆత్మహత్య జరిగింది రైతుది. ఆ రైతు ఆత్మహత్య అది రకరకాల తిరుగుడు తిరుగుతుందని ఇలా కథనాలు వచ్చినాయి. మరి మీ మీ కథనాలు ఏదున్నా ఒక ఆత్మహత్య చేసుకోవటం అంటే ఇప్పుడు రాజకీయంగా ఎవడన్నా